నా పేరు సత్యవాణి. నేను ఈసారి pyramid పార్టీ ఆఫ్ ఇండియా ఆవిర్భవించి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మన మానసరోవరంలో త్రీ హండ్రెడ్ మెంబర్స్తో చక్కగా అంగరంగ వైభవంగా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి pyramid పార్టీ ఆఫ్ ఇండియా నాకు తెలిసినప్పటి నుంచి వెనక నుంచి వర్క్ చేయడం నేర్చుకున్నాను. బ్యాక్ ఎండ్ ఏ సహాయ సహకారాలు అందించాలన్నా అన్ని రకాలుగా చోడవరం, అనకాపల్లి, ఎస్కోట ఇలాగ ఉత్తరాంధ్ర మొత్తం మీదుగా వర్క్ చేసేవాళ్ళని. ఈసారి ముందుకొచ్చి మేము ముందుకొచ్చి మరి విశాఖపట్నం ఎంపీగా, ప్రజాప్రతినిధిగా, pyramid పార్టీ ఆఫ్ ప్రతినిధిగా, Patriji ప్రతినిధిగా ఈరోజు మరి రావడం జరిగింది మీ ముందుకి. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఓటర్ మహాశైలారా, ఆత్మ బంధువులారా, ఆధ్యాత్మికవేత్తలారా, మరి సంఘ సంస్కర్తలు, ఎంతోమంది శాకాహారులు ఉన్నారు, జైన్ మహాదేవులు ఉన్నారు, జైన్ సంస్థ వాళ్ళు ఉన్నారు, సత్యసాయి సంస్థలు ఉన్నారు. వీళ్ళందరూ ఆలోచించండి. ఆత్మజ్ఞానులే పరిపాలకులుగా ఎంచుకుందాం, శాకాహారులనే పరిపాలకులుగా ఎంచుకుందాం. రామరాజ్యం రావాలన్నా, ప్రపంచ శాంతి కలగాలన్నా, లోకా సమస్త ఆనందభవతి జరగాలన్నా, రైతే రారాజుగా ఈ భూమి మీద ఒక రైతు ఒక వెన్నుముకగా మన భూమి మీద ఉండాలి. మనందరూ సుభిక్షంగా ఉండాలి. రైతు కూడా మూడు పూట్ల ఆ కుటుంబంతో భోజనం చేయాలి. ప్రతి ఒక్క విద్యావేత్తకి ఉపాధి అవకాశం కల్పించాలి. ప్రతి స్త్రీని ఒక అద్భుతంగా మనం గౌరవించుకోవాలి. ఎక్కడ స్త్రీ చైతన్యం ఉంటుందో, ఎక్కడ స్త్రీ గౌరవించబడతారో ఆ ప్రపంచం, ఆ దేశం అన్నీ కూడా ఎప్పుడు సుభిక్షంగా ఉంటాయి. మన దేశ శ్రీమూర్తుల్ని, తల్లిదండ్రుల్ని మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. అందుకే పూర్వకాలంలో మన రాజులు రాజగురువుల చేత పరిపాలించబడేది, రామరాజ్యం వచ్చింది. మనకి ఈరోజు రామరాజ్యం రావాలంటే రాజగురువులు లేరు మరి. కానీ మనందరిలో ఉన్నటువంటి ఆధ్యాత్మికవేత్తల్ని, ఆహారమే వ్యవహారం కాబట్టి శాకాహారుల్ని, ఆత్మజ్ఞానుల్ని, ఆధ్యాత్మికవేత్తల్ని, మరి సంస్కారవంతుల్ని, సత్యవంతుల్ని, ధర్మపరుల్ని వీళ్ళందరినీ మనం ఎంచుకుందాం. ప్రతి ఒక్కరిని ఎలాంటి వాళ్ళని ఎంచుకుంటే రామరాజ్యం వస్తుందో వాళ్ళ వైపు మనం మొగ్గు చూపిద్దాం, మన యొక్క మద్దతు తెలుపుదాం. ఓన్లీ మన మద్దతు తెలిపేదంతా సత్యం కోసం. సత్యమేవ జైతే, ధర్మో రక్షతి రక్షిత, అహింస పరమో ధర్మః. ఏదైతే ఆ నినాదాన్ని మనం పట్టుకుంటామో ఈరోజు దేశం యొక్క భవితంతా యువత చేతిలో ఉంది. వాళ్ళు ఈరోజు మనకెందుకులే అనుకుంటే ఏమీ కాలయాపన చేసినా ఐదు సంవత్సరాలు గడిచిపోద్ది. ఐదు సంవత్సరాలు ఈరోజు స్కూల్ విద్యార్థి కాలేజీకి అవుతాడు. కాలేజీ తర్వాత నెక్స్ట్ జనరేషన్కి వచ్చేసరికల్లా వాళ్ళకి ఎక్కడ వడ్డించిన విస్తరణ ఉండదు. ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే ఓటు హక్కుని వినియోగించుకొని రామరాజ్యం రావాలంటే ఈ రోజు నుంచి మనం అడుగులు వేయాలి. ముఖ్యంగా యువత ముందుకు రావాలి. దీనికి ఎటువంటి వారిని అన్ని అన్నీ చూసారు పరిపాలన మీరు.
మీ అమ్మమ్మలు చెప్పినవి, అమ్మమ్మలు చెప్పినవి, అమ్మలు చెప్పినవి స్టోరీలు వినుకుంటూ వచ్చారు. ఎన్నో బుద్ధుడు స్టోరీ విన్నారు, మహాత్మా గాంధీ విన్నారు, అంబేద్కర్ కోసం విన్నారు, ఎంతోమంది కోసం విన్నాం మనం. కానీ ఈరోజు మనం కూడా అది అవ్వాలి. ఒక వివేకానందులాగా, ఒక Ramana Maharshi, ఒక రామకృష్ణ పరమహంసలాగా ఎంతోమంది మహాత్ములు, సుభాష్ చంద్రబోస్, మరి ఎంతోమంది వచ్చారు. వాళ్ళందరిలా మనం జరగాలని అనుకోకుండా ఎప్పుడు వాళ్ళు పూజిస్తూ కూర్చోవడం కాదు. మనందరూ ఒక అడుగు ముందుకేద్దాం, సంఘీభావం తెలుపుదాం, ఆధ్యాత్మికవేత్తలే ఎంచుకుందాం, ఆత్మజ్ఞానులే ఎంచుకుందాం. శాకాహారం ఎందుకంటే విశిష్టమైంది. శాకాహారం సస్యాహారం, శాకాహారం దేవతాహారం, శాకాహారమే శాంతికి మూలం, శాకాహారం ఆరోగ్యానికి, శాకాహారం ఆనందానికి, శాకాహారం ప్రపంచ శాంతికి శాకాహారం. అందుకనే pyramid పార్టీ ఆఫ్ ఇండియా శాకాహారాన్ని ఆత్మజ్ఞానాన్ని ఎంచుకోవాలని మన Patriji, బ్రహ్మర్షి Patriji యొక్క నినాదంతో పరమ గురువుల మండలి చేత ఆవిర్భవించిన pyramid పార్టీ ఆఫ్ ఇండియాని అందరూ తెలుసుకొని దాన్ని బలోపేతం చేద్దాం. ఆత్మజ్ఞానులు ఆధ్యాత్మిక అందరూ కలిసికట్టుగా నడుం కడదాం. ఒక ఏకత్వంతో అందరినీ ముందుకు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉన్నంతలో ఒకళ్ళు చక్కగా అలా శాకాహారులు అయితే ఏ పార్టీ అయినా వాళ్ళకి మద్దతు తెలుపుదాం, లేకపోతే మనమే ముందుకొద్దాం. ఈ పార్టీ పరంగా మనం నుంచుందాం. మేమైతే ఒక అడుగు వేసాం, మాలాగే మీరు కూడా ఇరవై సంవత్సరాలు మేము అడుగులు వేస్తూనే ఉన్నాం. మా గురువు గారి యొక్క సారథ్యంలో, మార్గదర్శకంలో మీరు ముందుకు రండి. ఏ జైన్ సంస్థ కానీ, బ్రహ్మకుమారిష్ కానీ, Ramana Maharshi వాళ్ళు కానీ, సత్యసాయి సంస్థలు కానీ, రవిశంకర్ గురూజీ కానీ, జగ్గి వాసులు కానీ, ఏ ఆధ్యాత్మిక సంస్థలో ఒక ప్లాట్ఫామ్ రెడీ అయి ఉంది Pyramid Party of India. Pyramid party అంటే ఏంటంటే కిందన అనేకం, పైన అందరూ ఏకత్వం అవడం. pyramid తాలూకా గుర్తే అదండి, కిందన అనేకం పైన ఏకం. మనందరూ ఒకే గూటి కింద పక్షులం, మనందరూ ఆధ్యాత్మిక పక్షులం, ఆధ్యాత్మికవేత్తలే పరిపాలకులుగా ఎంచుకుందాం. రండి, తరలిరండి, మాకు మీ మద్దతు తెలపండి. Thank you, thank you, thank you so much. నా పేరు సత్యవాణి. Thank you.